హలో అందరికీ, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియోస్ పెట్టి ఇలాగా. సో కొంచెం వర్క్ అలాగా ఇంట్లో పని సరిపోలేదన్నమాట టైము, అందుకోసమని ఇంకా కొంచెం టైం పట్టింది. సో తప్పకుండా చూడండి, అలానే నచ్చితే గాన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో నేను మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాము వినాయక చవితి అవంతా చెప్తానన్నమాట. ఇదేమో ముందు రోజు నైటే, ఆ రోజు మామిడాకులేమో మా తమ్ముడు తీసుకొచ్చాడు, పెద్ద సంచికి తీసుకొచ్చాడు అనమాట, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నాయి అని చెప్పానని. ఇంకా అందులో మంచి మంచిగా ఉన్నవన్నీ మెయిన్ డోర్కి గుమ్మాలకి తోరణాలు కట్టాను, అలానే దేవుడి గదికి కూడా కట్టేసుకున్నాను అనమాట. ఇంకా మిగతావి అంతే ఉంచుకున్నాను. పొద్దున్నే వినాయకుడిది బొమ్మ పెడతాం కదా, అక్కడ పెట్టుకోవచ్చులే అని చెప్పానని. ఇంకా ఆ రోజున అయితే స్టవ్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్న లేవగానే ఆ రోజు ఫ్రైడే కాబట్టి పూజ సామాన్ ఏం క్లీన్ చేయలేదన్నమాట. సో సాటర్డే పండగ రోజే మార్నింగ్ లేచి పూజ సామాన్లు అన్నీ కడిగేసుకొని ఇంకా నైవేద్యంగా స్వీట్ చేద్దాము అని చెప్పని ఏదో ఒకటి సేమియా కానీ లేదంటే బెల్లం అన్నం కానీ చేద్దాంలే అని చెప్పని ఇంకా స్టవ్ కూడా పూజించేసుకుంటున్నాను. యాక్చువల్గా వినాయక చవితికి మా సైడ్ అయితే సద్ద కుడుములు చేసేవాళ్ళు. సద్ద పిండితో అవి ఉండలు చేసి దాంట్లో ఒక సెరవలో వరిగిడ్డ అంటారు కదా, అది వేసి అవి ఏదో చేసేవాళ్ళు. మాకైతే అంత ఐడియా లేదు. అంటే మా అమ్మ వాళ్ళకి నాగుల చవితి చేస్తారనమాట. వినాయక చవితి అంటే బొమ్మను పెట్టి ఇంట్లో అలా ఏం చేయరు, నార్మల్గా కొబ్బరికాయ కొట్టుకుంటారు అంతే. ఇంకా ఊర్లో వినాయకుడిది విగ్రహం పెడతారు కదా, జస్ట్ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకునేవాళ్ళు. ఇంట్లో అయితే బొమ్మను పెట్టి అలా చేసేది ఏం లేదు. మా అత్త వాళ్ళకేమో మా పెళ్ళయ్యాక వాళ్ళేమి అంటే మా అత్తయ్య వాళ్ళేం బొమ్మను పెట్టి అలా ఏం చేసేది ఏం లేదు. కానీ మా చిన్నత్తయ్య వాళ్ళేమో బొమ్మను కూడా పెట్టి చేసుకునేవాళ్ళు. ఇంకా అందుకని సరే వాళ్ళు చేస్తున్నారు కదా అని ఇంకా నేను కూడా ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ ఒకసారి పెట్టాను ఈ ఇంట్లోకి వచ్చాక 3 years back. తర్వాత మళ్ళీ 2 years ఏమో గ్యాప్ వచ్చింది, అంటే మా అత్తయ్య వాళ్ళు చనిపోవడము అలాగా పెట్టకూడదని చెప్పని 2 years పండగ చేసుకోలేదు. ఇది సెకండ్ టైం అనమాట. సో థర్డ్ ఇయర్లో సెకండ్ టైం చేసుకుంటున్నాను. సో ఇదే ఈ సెకండ్ టైం బొమ్మను పెట్టి పూజ చేసుకోవడం. ఇంతకు ముందంతా నార్మల్గా మా అమ్మ వాళ్ళు ఎలా చేసుకునేవాళ్ళు అలానే చేసుకునేదాన్ని. ఊరికే డైలీ పూజ చేసుకుంటాం కదా, అలాగా ఆ రోజు ఏదో ఒక స్వీట్ తెచ్చి పెట్టుకునేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని అలా చేసుకునే వాళ్ళము. కానీ లాస్ట్ 2 years back ఇంకా ఈ ఇయర్ బొమ్మను పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా దానికోసం అని చెప్పానని సేమియా చేద్దామని సేమియా స్వీట్ చేస్తున్నాను. అలానే పులిహోర చేశాను అనమాట ఆ రోజు. ఇంకా ఇక్కడేమో ఏవేవో అంటే పాల తాలికలు అలా ఏవో నైవేద్యాలకి ఏవో పెడతారనమాట. అవన్నీ మనకు తెలీదు. యాక్చువల్గా వినాయక చవితి మేము చెన్నైలో ఉన్నప్పుడు కూడా ఇంత గ్రాండ్గా చెయ్యరనమాట. అంటే తెలంగాణ సైడ్ చేసినంత గ్రాండ్గా నేను చూడలేదు. మేము చిన్నప్పుడు కూడా చదువుకునేటప్పుడు ఊర్లో అంటే ఊర్లలో పెట్టేవాళ్ళు. అవి టౌన్లో అయితే అవి ఇది లేదంటే ఆ కాలనీ వరకు పెడతారు ఒకరు. ఎవరికైనా వీలైన వాళ్ళు ఈవినింగ్ అలాగా ప్రసాదం తీసుకెళ్ళి పెట్టడము 5 డేస్కి లేదంటే 7 9 డేస్కి అలాగా నిమజ్జనం చేసేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో చేస్తారు, అస్సలు భలే చేస్తారనమాట. ఇక్కడికి వచ్చాకే తెలిసిందనమాట వినాయక చవితి ఇంత గ్రాండ్గా చేస్తారు అని చెప్పానని. అంతవరకు నాకు అసలు ఇంత ఇదిగా చేస్తారని చెప్పని తెలియని కూడా తెలియదు. అసలు తమిళనాడులో అయితే అసలు చెయ్యనే చేయరు, బొమ్మలే పెట్టరనమాట. ఎక్కడో తక్కువ తెలుగు వాళ్ళు ఉంటే తప్ప వినాయకుడిది అంత చెయ్యరు. వాళ్ళు దుర్గాష్టమి అవి బాగా చేస్తారనమాట. దివాళీ, దుర్గాష్టమి వాళ్ళకు ఫేమస్, మంచి పండగలు అన్నట్టు. పొంగల్ అవి మూడు బాగా చేస్తారు. వినాయక చవితి ఇవి అంత చేస్తారు కానీ అంత బొమ్మలు పెట్టేసి ఇక్కడేంటి ప్రతి అపార్ట్మెంట్లో ఒక బొమ్మను పెట్టుకుంటారు. కాలనీ వైజ్ ఆ 2-3 వీధులు కలిపి ఒక బొమ్మను పెడతారు. అసలు మామూలుగా చేయరనమాట. ఇంకా అసలు నిమజ్జనం రోజైతే ఇవన్నీ ఉట్టి కొట్టడము, అసలు వన్ డే మొత్తం దానికే స్పెండ్ చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేసుకుంటారనమాట. సో అవన్నీ ఇక్కడికి వచ్చాకే నాకు తెలిసింది ఇంత మంచిగా చేస్తారు అని చెప్పని. అది కూడా అపార్ట్మెంట్స్లలో అయితే ఇంకా అసలు గ్రాండ్గా చేస్తున్నారనమాట. ఆ లాస్ట్ డే ఏమో ఫుడ్ కూడా ఏం చేసుకోరు, తలా కొంచెం అమౌంట్ వేసుకొని బయట నుంచి తెప్పించుకోవడము. నిమజ్జనం రోజు ఓన్లీ ఆ దేవుడికి సంబంధించి దాని వరకే ఫుల్ టైం స్పెండ్ చేస్తారనమాట. సో అది బాగుంటుంది అనమాట ఆ రోజు. అది కూడా నేను పోస్ట్ చేస్తాను వీడియో, అదే కుదిరితే తీసుకొని పోస్ట్ చేస్తాను. నాకు తెలిసి హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకి అందరికీ ఇలానే ఉంటుంది. ఇప్పుడిప్పుడు ఆంధ్రాలో కూడా అలానే అలవాటు అవుతున్నాయి అనమాట. అంటే మా సైడ్ ఆంధ్రాలో అన్ని సైడ్స్ ఎలా ఉంటాయో మనకు తెలీదు. మా సైడు మా ఊరు సైడ్ అయితే అలానే ఊర్లలో కూడా 5 డేస్ పెట్టడము, ఆ రోజు అన్నదానాలు చేయడము అలాగా బాగానే చేసుకుంటున్నారు. ఈవెన్ లాస్ట్ టైం కూడా మా తమ్ముడు వాళ్ళు అందరు కలిపి బొమ్మను తీపించడం. అంతకుముందు అయితే ఊర్లో కూడా మా ఊర్లో ఎక్కువ ఏం పెట్టేవాళ్ళు కాదనమాట. ఆ ఊర్లో పిల్లలు ఏదో తలా కొంచెం వేసుకోవడము, పెట్టుకోవడం, 1 or 2 days పెట్టేసి తీసేయడం అలా ఉన్నింది. ఇప్పుడు అన్నీ ప్రతి ఒక్కటి ఫాలో అవుతున్నారు అనమాట. నిమజ్జనం రోజు ఏం చేయాలి ఏంటి అలా అని చెప్పని అందరూ డ్రెస్ కోడ్ పెట్టుకోవడము, ఒకే కలర్ డ్రెస్సెస్ తెచ్చుకోవడము, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడము, ఊరేగింపులు వేయడము అసలు మామూలుగా చేయట్లేదు అనమాట. సో అది ఆ వినాయక చవితి గురించి అయితే మా సైడ్ అలా చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు బాగా చేస్తున్నారు, అన్ని ఏరియాలలో బాగా చేసుకుంటున్నారు అనమాట. సో అది ఇంకా ఆ రోజు నైవేద్యానికి పులిహోర చేసి స్వీట్ చేసేసాను అనమాట. ఇక్కడ అపార్ట్మెంట్లో ఏంటంటే డైలీ ఈవినింగ్ పూజ ఉంటుంది అనమాట. పొద్దున కూడా పూజారి వచ్చి ఊరికే జస్ట్ కొబ్బరికాయ కొట్టేసి దీపారాధన చేసి వెళ్తారనమాట. మళ్ళీ నైట్ కూడా వస్తారు 8కి అలా వచ్చి అండ్ ఒక్కొక్క రోజు కొంతమంది కపుల్స్ కూర్చొని పూజ చేపిస్తారనమాట. అంటే ఒక్కొక్క రోజు 5 కపుల్స్, 6 కపుల్స్, లేదంటే ఫ్లోర్ వైజ్ ఎవరికి వీలుంటే వాళ్ళు అనమాట. అంటే అందరికీ కుదరదు కదా, కొంతమందికి ఒకరోజు కుదురుతుంది, ఇంకో కొంతమందికి ఒకరోజు కుదురుతుంది, అలా అనమాట. సో ఇంకా ఆ రోజు మేమే కూర్చున్నాం అనమాట. ఫస్ట్ పండగ రోజున ఈవినింగ్ పూజకి మేము ఇంకొక ఇద్దరు కపుల్స్, మొత్తం ముగ్గురం కూర్చున్నాం అనమాట. సో అందుకని ఇంకా ఈవినింగ్ కూడా పూజకు కూర్చోవాలి అంటే వాళ్ళు కూడా ఏదో ఒకటి నైవేద్యంగా తీసుకెళ్ళాలన్నమాట, అట్లీస్ట్ కొంచెమైనా కూడా. అది ఇంకా సాటర్డే ఏంటంటే ఇంకా ఫెస్టివల్ కదా, అందరు అలసిపోయి ఎవరు కూర్చోలేదు. మేము కూడా సండే అనుకున్నాం, ఫస్ట్ రాయడమేమో సాటర్డేనే రాశాను. మళ్ళీ మా ఫ్లోర్ల వాళ్ళకి ప్రసాదాలు అంటే నైవేద్యాలు కూడా ఏంటంటే అపార్ట్మెంట్లో ఎన్ని హౌసెస్ ఉంటే అంతమంది జనాలకి సరిపడే అంత నైవేద్యంగా తీసుకెళ్తారనమాట. ఇంకా నైటు ఇంట్లో వండుకునేది ఏమొద్దు, ఆ ప్రసాదాలు తినేట్టుగా అందరికి సరిపడే అంత తీసుకెళ్ళాలన్నమాట. అలా పెట్టుకున్నారు స్టార్టింగ్ నుంచి, ఇంకా అలానే కంటిన్యూ అవుతున్నారు. అదో ఇంకా సండే ఏంటంటే సెకండ్ ఫ్లోర్ వాళ్ళు చెప్పారంట, అంటే సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి చెప్పారు. ఇంకెలాగో మాకు మా ఫ్లోర్లో ఆల్మోస్ట్ కొంచెం వర్కింగ్ లేడీస్ ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా అందుకని సండే అయితే అందరు ఖాళీగా ఉంటారు కదా అని చెప్పానని సండే ఇచ్చారు. సండేకి ఇంకా అందరికీ చేయాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక 120 మెంబర్స్ అలా ఉంటారు, వాళ్ళందరికీ మా ఫ్లోర్ వాళ్ళు మేము చేయాలి. సో ఇంకా అందుకని నేను కూడా సండేనే కూర్చుంటాంలే పూజకు అంటే సాటర్డేకి ఎవరు లేరు, మీ నేమ్ ఇచ్చారు కదా అంటే ఇంక సర్లేని మళ్ళీ సాటర్డేనే కూర్చునేసాను. ఆ రోజు సరే ఏదో ఒకటి ఇంకా ప్రసాదం తీసుకెళ్ళాలి కదా అని తర్వాత పులిహోర చేశాను మళ్ళీ ఈవినింగ్ అదనమాట. ఇదిగోండి ఇంకా అదంతా ఎలా చేశాను ఏంటి పూజ అని అదంతా ఏం చూపించలేదన్నమాట, అంత టైం కూడా లేదు. మళ్ళీ ఈవినింగ్ పూజకి వెళ్ళాలి కదా కిందకి అని చెప్పానని ఊరికే జస్ట్ అంతా చేసేసి మా ఆయన కొబ్బరికాయ కొట్టేశాక తర్వాత వీడియో తీసుకున్నాను అనమాట. కొంచెం ఊరికే జస్ట్ 1 or 2 minutes తీసుకున్నా అంతే.
అది ఏమేం పెడతారు ప్రసాదంగా దీనికి అదంతా కూడా ఏం తెలియదు. ఏదో మాకు తోచింది మేము పెట్టుకునేసాం అంతే అనమాట. మా ఆయన వెళ్ళి అక్కడ బయట అమ్ముతూ ఉంటారు కదా, ఏమేమి పెడతారు గడ్డి ఇంకా జిల్లేడు ఆకులు అలా వాళ్ళే అన్నీ కట్ట కట్టేసి పెట్టేసి ఉన్నారంట. అన్ని టైప్స్ ఆఫ్ ఇవే అనమాట. సో అవే తీసుకొచ్చేసాడు. ఇంకా తులసమ్మని కూడా ఇలాగా పూజించేసుకొని దీపారాధన చేసుకునేసాను అనమాట. మొత్తం అపార్ట్మెంట్స్లో అన్ని అపార్ట్మెంట్స్లలో మొత్తం పూలు వేసుకోవడము అసలు మామూలుగా చేసుకోలేదనమాట. అది కూడా మా ఎదురు అపార్ట్మెంట్లో కూడా గేట్లకు మొత్తం పువ్వులు వేసేసారు. సో అదే చూపిస్తున్నాను. ఇంకా తోరణాలది ఇలా కట్టాను అనమాట డోర్కి. ఇంక ఇది ఈవినింగ్ చెప్పాను కదా మేము పూజకు కూర్చుంటున్నాం అని చెప్పానని, దానికోసమని ఇంకా నైవేద్యంగా పులిహోరని తీసుకెళ్ళాను అనమాట. ఇంకా అదే కలుపుతున్నాను. జస్ట్ ఒక వన్ క్లిప్ లాగా తీసుకున్నా అంతే. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంకోటి పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళంతా కొన్ని గ్రూప్స్ లాగా అవుతారు. ఒక్కొక్క రోజు ఒకరు పర్ఫామ్ చేస్తారనమాట ప్రాక్టీస్ చేసుకొని అలాగా. సో ఆ రోజు మా వాడు దునిందనమాట సాటర్డే. అంటే మా వాడంటే గ్రూప్ డ్యాన్స్, దాంట్లో వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళేమో మా వాడి ఫ్రెండ్స్, వాడు ముగ్గురు ఉన్నారు, ఇంకా అమ్మాయిలు కూడా ఉన్నారనమాట. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారనమాట. మా వాడికేమో శివునిది వేయాలి, సో దానికి కలరు బ్లూ కలరు రాసుకోమని చెప్పారనమాట బాడీకి మొత్తము. అది అసలు రాస్తుంటే నిలబడట్లేదు. మామూలుగా అయితే పెయింట్ వేస్తామంటే వద్దని చెప్పాము మేము, ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పని. ఇది ముగ్గులలో వేస్తారు కదా కలరు, ఆ కలర్ అనమాట. సో ముగ్గు దాంట్లో తెచ్చుకొని అదైతే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట వాటర్ వేయగానే. ఇంకా వాడు ఒక్కడే అవ్వలేదని పాపం వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ చేతులకు అంటిద్దేమో అని చెప్పని కవర్ ఇచ్చాను, ఆ కవర్లో వేసుకొని రాయండి రా అని చెప్పని ఇంకా అక్కడికి కొంచెం కొంచెం రాసేస్తున్నారు. ఇంకా టైం అవుతుంది నువ్వు అంటే వాళ్ళు ఎవరికి చెప్పకుండా చూపించకుండా చేస్తున్నారనమాట. ఇంకా తర్వాత మా అక్క వాళ్ళ అమ్మాయి వచ్చి ఇంకా మిగతా సెటప్ అంతా చేస్తుంది అనమాట. వాడికి బొమ్మలు పెట్టడము, అదే శివుడిది పైన నామాలు అలా అంతా పెడుతుంది. ఇదిగోండి ఇది కిందకి వెళ్ళిపోయాము. ఇంకా అదే ఇక్కడ ఇదే అనమాట విగ్రహము. ఇది అంటే అపార్ట్మెంట్లో కొంతమంది స్పాన్సర్ చేస్తారనమాట. సో వాళ్ళే తీసుకొస్తారు. ఈ ఇయర్ ఎక్కువ ఉన్నారని లాటరీ వేసి తీసారనమాట స్పాన్సర్ కూడా. సో అది ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళు, అంటే మా పక్కన వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య అనమాట, వాళ్ళు కూర్చున్నారు ఆ రోజు పూజకి. అండ్ మేము కూడా కూర్చున్నాం అనమాట. మేము కూర్చున్నది ఇంకా అది క్లిప్ మిస్ అయిందనమాట. ఇక్కడ ఇంకా పిల్లలవేమో యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తున్నారు.
ముందే స్టార్ట్ చేశారనమాట పిల్లల యాక్టివిటీస్. తర్వాత పూజ, అంటే ఇవి యాక్టివిటీస్ ఏమో 6:30కి అలా స్టార్ట్ చేస్తే పూజారి వచ్చే లోపల అయిపోయి చేసేస్తే పూజ అయ్యాక ఇంకా తినేసి దానికి ఇది అవుతుంది కదా అని చెప్పానని స్టార్ట్ చేశారు. ఇంకోటి ఏంటంటే దంషేర్ ఆర్ట్స్ ఆడారనమాట. మా అక్కకు వచ్చింది మూవీ నేమ్ వచ్చిందనమాట. ఇంకా అదే చెప్తా ఉందనమాట, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మేము కనుక్కోవాలి. ఇంకా అది అయ్యాక జెంట్స్కి లేడీస్కి అలా అని పెట్టారు కొద్దిసేపు. సో అన్నీ మిస్ అయ్యి అది అంత ఏం తీయలేదనమాట. ఇంక ఇక్కడేమో పిల్లలు అంటే ఒక్కొక్క గ్రూప్ వైజ్ ఉన్నారనమాట. చిన్న పిల్లలు ఉన్నారు, మిడిల్ ఈ ఏజ్ పిల్లలు ఉన్నారు, వీళ్ళకన్నా ఇంకొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు అలాగా. సో వాళ్ళ వాళ్ళ గ్రూప్లంతా ఒకటవుతారు. సో ఒక 10 డేస్ ముందు నుంచి వాళ్ళు సాంగ్ సెలెక్షన్స్, తర్వాత కాస్ట్యూమ్స్ కూడా చూసుకుంటారనమాట, ఏది బాగుంటుంది దీనికి ఏంటి అని చెప్పని. సో అలాగా అందరూ ఆ ఏజ్కి సరిపడా పిల్లలంతా ఒక గ్రూప్ అయ్యేసి ఇలాగా పర్ఫామ్ చేశారనమాట. అసలు ఎంత బాగా చేస్తున్నారో, వాళ్ళ ఓన్ అనమాట, వాళ్ళ ఓన్గా వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళ ఓన్గా వాళ్ళే నేర్చేసుకొని కాస్ట్యూమ్స్ కూడా వాళ్ళే చెప్పుకొని అసలు ఎంత మంచిగా అనిపించిందో. మనం అసలు ఎక్కడున్నామరా అని అనిపిస్తుంది వాళ్ళ యాక్టివ్నెస్ కానీ వాళ్ళ టాలెంట్ కానీ ఇవన్నీ చూస్తే. మనం ఆ ఏజ్లో అసలు బయటకు వెళ్తే ఏమంటారేమో, వాళ్ళు అరుస్తారేమో, వీళ్ళు అరుస్తారేమో, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పని అలా ఉండేవాళ్ళం. ఇప్పుడున్న పిల్లలకు ఉండే కాన్ఫిడెన్స్ అసలు మామూలుగా లేదనమాట. ఇది మా వాడు వేసేదనమాట. ఇందులో మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా ఈ అమ్మాయిలు అందరూ ఉన్నారు. అసలు శివుడిది అనమాట అది పాట పెడితే ఇంకా కాపీ రైట్స్ పడుతున్నాయి, అందుకని పెట్టట్లేదు అనమాట. సౌండ్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఎంత మంచిగా చేశారంటే అంత మంచిగా చేశారనమాట. ఫస్ట్ మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళు రారనమాట, ఇప్పుడు సెకండ్ దాంట్లో వస్తారు. చాలా బాగా చేశారు. మా వాడైతే నేనైతే స్టన్ అయిపోయాను వాడు చేసేదాన్ని బట్టి. అంటే శివుడు గెటప్ వేయాలంటే ఎంత మనకి ఇది ఉండాలి కదా, అది ఏదైనా కూడా మనకి రాసి పెట్టి ఉంటేనే అవుతుంది ఏదైనా అంటారు కదా, అలా అనిపించింది. మాకు ఆపర్చునిటీస్ రాలేదు, ఒకవేళ వచ్చినా కూడా అదే చెప్తున్నాను కదా, అప్పట్లో ఏంటంటే వాళ్ళు ఏమన్నా డ్యాన్స్ అంటే అసలు ఏదో తప్పులాగా డ్యాన్స్ వేయడం అనేది అసలు ఇది ఒకలాగా చూస్తారు అనే ఫీలింగ్లో ఉండేవాళ్ళం. ఎవరైనా నాకు తెలిసి అలానే ఫేస్ చేసి ఉంటారు. ఇంకా ఎవరో కొంతమంది ఉంటుందన్నమాట, ఆ ఫ్యామిలీ ఎవరు పట్టించుకోకుండా మన వాళ్ళకేంది వాళ్ళ మాటలు పట్టించుకునేది అని అనుకునే వాళ్ళు ఉంటే కనుక కొంచెం ధైర్యంగా ఉన్న వాళ్ళకి ఇలాంటివన్నీ అలవాటు ఉంటుంది. మా ఫ్యామిలీస్ ఏంటంటే కొంచెం అంటే రిస్ట్రిక్టెడ్గా ఉంటారు ఫ్రీగానే, కానీ మరి ఇలాగా డ్యాన్స్లు వేయడం అమ్మాయిలు అదంతా అంటే చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అలానే ఉండేది. ఇంకా వీళ్ళకి కూడా అలానే పుట్టినప్పటి నుంచి అలానే ఉంటుంది కాబట్టి అలా అయిపోతుంది అనమాట. సో కాబట్టి మేము ఇవన్నీ అసలు ఏం లేదు, అంటే మాకు కూడా ఉండేది చేయాలి ఇలా అని చెప్పని, కానీ మాకు ఆ సిచ్యువేషన్ లేవు కాబట్టి మా పిల్లలు వాళ్ళు ఏం చేసినా కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ ఇష్టం వచ్చింది చేయని. అలా అని చెప్పనని వాళ్ళు ఏదో దాన్ని ఇది చేసుకుంటున్నారు అని ఏం లేదు, వాళ్ళకి తెలుసు మేము ఎంతవరకు ఇది ఇస్తాము అని చెప్పని. సో దాన్ని బట్టే చేస్తారనమాట. సో అది అలా అని చెప్పని చదువులో మరి వెనక ఉన్నారా అంటే అలా ఏం లేదు, చదువు మంచిగానే చదువుతారు. అలా అని చెప్పని ఏదో ఫస్ట్ ర్యాంక్ స్టూడెంటే అవ్వాలి అని అలా కూడా మేమేమనుకోము. అన్నీ ఉండాలి, ఒక్క చదువు ఒక్కటే కాదు మిగతావి కూడా ఉంటేనే రేపు సొసైటీలో బతకగలము అనేది బాగా తెలిసి వచ్చిందనమాట. మెయిన్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి. అమ్మాయిలకి మెయిన్ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేసైనా కూడా మన ఒక్కరి తప్పు మనం ఇది చేయము. అలా అని మన తప్పు లేకుండా ఒకరు అంటుంటే మనం ఎందుకు పడాలి? మనల్ని మనమే సేవ్ చేసుకోవాలి, మనమే ఇది చేసుకోవాలి. అవన్నీ మనం చదువుకోవడం వల్ల అస్సలు రావండి. నేను ఖచ్చితంగా చెప్తాను, చదువు ఒక్కటే ఉంటే అవి అస్సలు రావు. ఇలాగా నలుగురిలో మనం ధైర్యంగా ఏం చేసినా కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉంది అంటే కనుక ఖచ్చితంగా చేస్తారు. సో అదే చెప్పగలుగుతాను అనమాట నేను. ఇదిగోండి మా వాడు అస్సలు నిజంగా నాకైతే ఎంత హ్యాపీ వేసిందో, చాలా బాగా చేశారనమాట సాంగ్. అందరికీ బాగా నచ్చింది. మా వాడు శివుడి గెటప్ అయితే అందరు అసలు వాడు ఆడికి రాగానే విజిల్స్ వేయడము, క్లాప్స్ కొట్టడము అంత మంచిగా అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్లో మళ్ళీ త్రిశూలం తీసుకొని వేస్తాడు. అసలు ఆ ధైర్యం ఉండాలంటారు కదా ఏదైనా కూడా. సో అది బాగా నచ్చింది. అమ్మాయిలతో కలిసి వేయడం కూడా చూడండి అసలు బాగా వేశారనమాట. సో అది ఇంకా నెక్స్ట్ డే సండే ఏమో చిన్నపిల్లలది ఉన్నిందనమాట. వాళ్ళైతే ఇంకా భలేసారు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, షార్ట్లలో పెడతాను కొంచెం. ఇవేంటంటే ఈ ఒరిజినల్ సాంగ్స్ పెడుతుంటే కాపీరైట్ అని చెప్పని అదని ఇదని ఏదేదో వచ్చేస్తుంది. మనకేమో ఇప్పుడిప్పుడే కొత్త అంతా తెలియదు కదా, అందుకని అన్మ్యూట్ చేసేసాను, మ్యూట్ చేసేసాను అనమాట సాంగ్స్. సో అది మీ పిల్లలు కూడా ఏమన్నా ఇలాంటి యాక్టివిటీస్లలో పార్టిసిపేట్ చేస్తుంటే అస్సలు వద్దని చెప్పొద్దండి. ఇప్పుడు అంతమందిలో ఆల్మోస్ట్ 100 మంది ఉంటాం, అంతమందిలో వాళ్ళు అంత ధైర్యంగా వేస్తున్నారు అంటే ఆ కాన్ఫిడెన్స్ ఉంటే రేపు ఎక్కడికి వెళ్ళినా బతుకుతారు కదా, అలా అనమాట. సో మాకైతే లేదండి, చెప్తున్నాను కదా, ఇప్పటికి కూడా నేను భయపడతాను. ఏదైనా ఇప్పుడు మేనేజ్మెంటు అంటే కొంచెం హయ్యర్ పొజిషన్లో వాళ్ళు వచ్చి ఏదైనా మమ్మల్ని అడిగారు, ఏదన్నా వాటి గురించి చెప్పండి అంటే ఒక్కొక్కసారి మాకు కూడా టెన్షన్ వస్తుంది అనమాట.
సో అలాగా ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తూ అట్లీస్ట్ మేనేజర్లతో కూడా, అంటే అదే ఆఫీస్లో హయ్యర్ లెవెల్ వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా కొంచెం భయపడతాము. కానీ వీళ్ళు అలా అస్సలు లేరు. సో ఈ జనరేషన్లో అలానే ఉండాలి అంటాను నేనైతే, అమ్మాయిలు అయితే మెయిన్గా. ఎందుకంటే మనకి మనమే కాపాడుకోవాలి. మనం మెత్తగా ఉన్నాము అంటే కనుక తొక్కేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకని నేనైతే ఫుల్ ఎంకరేజ్ చేశాను అమ్మాయిలకి. సో అది ఇంకా అన్నీ అయిపోయాక నైవేద్యాలు తెచ్చాం కదా, దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయ్యాక ఇంకా తినడానికని అందరం ఉన్నాం అనమాట. సో ఇంకా అంతే. నెక్స్ట్ డే మా ఫ్లోర్ వాళ్ళము మేము అందరం కలిసి చేసామన్నమాట. అది కూడా తీసాను నేను, ఒక రేపు లేదంటే ఎల్లుండి అలా పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి, నచ్చుతుంది అది. సో అదనమాట. సో అంతే. ఇంకా నచ్చితే కన్నా లైక్ చేయండి తప్పకుండా. చూసే వాళ్ళందరికీ చాలా thank you so much. So subscribe చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching.